Hi friends, welcome to M L A Varanasi Surya. So ఈ వీడియోలో నేను స్పెషల్గా లోకేష్ అన్న గురించి చెప్పాలి. లోకేష్ అన్న, దయచేసి ఇది రిక్వెస్ట్గా అనుకోండి, మా దళిత సోదరుల విన్నపం అనుకోండి, ఏదైనా అనుకోండి, ఒక సామాన్యమైన జనాల ప్రజానీకం రిక్వెస్ట్ అనుకోండి. ఈ రాజేష్ అనేవాన్ని పార్టీలో ఇక పొరపాటును కూడా ఉంచొద్దండి. ఎందుకంటే పోను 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 మీరు వీన్ని అమాయకంగా నమ్మితే పోను పోను మిమ్మల్ని మీ పార్టీని అమ్మేస్తాడు. వీడు కేజీల లెక్కన అమ్మేస్తాడు. మీకు ఇప్పుడు అర్థం కాదు. వాడు ఇప్పుడు కూడా మీకు మాయ మాటలు చెబుతూ ఉండొచ్చు, ఎన్నో కథలు చెప్తూ ఉండొచ్చు. వాడి ట్రాప్లో పొరపాటును కూడా పడద్దు మీరు. ఎందుకంటే చాలా అమాయకులు మీరు. మంచితనం కొంతవరకే పనిచేస్తుంది, అతి మంచితనం మీ కొంపను కొల్లేరు చేస్తుంది. సో టీడీపీని కాపాడుకోవాల్సిన బాధ్యత మీదే. ఇలాంటి ఊసర వెల్లులు చాలా వస్తూ ఉంటాయి. ఊసర వెల్లి అని తెలిసిన తర్వాత గేట్లు ఓపెన్ చేసి పార్టీలోకి తీసుకురాకూడదు. అది పొరపాటున జంప్ చేసి వచ్చేసింది, కానీ ఇప్పుడు తన్ని తరిమేయాల్సిన బాధ్యత మీదే. పొరపాటున పొరపాటున టీడీపీలో వీడు కంటిన్యూ అయితే మిమ్మల్నే అమ్మేస్తాడు. ఇది గుర్తుపెట్టుకోండి. ఈరోజు ఈ మాట గుర్తుపెట్టుకోండి. టీడీపీ కార్యకర్తలందరికీ నేను చెప్పేది ఒకటే, వీడిని మీరు భూస్థాపితం చెయ్యకపోతే లోకేష్ బాబుని వీడు సమూలంగా అమ్మేస్తాడు. అందువల్లే టీడీపీ కార్యకర్తలందరూ జాగ్రత్త పడి ఇమ్మీడియట్ వీడి మీడియా అనే ముసుగులో ఒక మీడియాని ఏర్పాటు చేసుకునేసి అడ్డదిడ్డంగా వీడియోలు చేసే వీడి ఛానల్ని ఇమ్మీడియట్ అన్సబ్స్క్రైబ్ చేసి, జస్ట్ ఒక క్లిక్తో అన్సబ్స్క్రైబ్ చేసి టీడీపీని కాపాడుకోండి. టీడీపీ కార్యకర్తలు కొన్ని వేల మంది, లక్షల మంది టీడీపీ కార్యకర్తలు ఉన్నారు. అందులో ఈయన్ని ఫాలో అయ్యే వాళ్ళు చాలామంది ఉండి ఉంటారు. ఎందుకంటే లోకేష్ గారు తనని ఎంటర్టైన్ చేస్తున్నారు కాబట్టి. సో ఇమ్మీడియట్ టీడీపీ కార్యకర్తలంతా వీడి ఛానల్ని అన్సబ్స్క్రైబ్ చేసి లోకేష్ బాబుని కాపాడండి. ఎందుకంటే వీడు ఇలాగే ఈయన్ని వదిలేస్తే లోకేష్ బాబుని అమ్మేస్తాడు, కేజీల లెక్కన అమ్మేస్తాడు. Take care, take care. Very dangerous Mahasena Rajesh. Thank you so much and love you all. Me M L A Varanasi Surya. Thank you.